రాష్ట్ర ప్రజలకు ఉచితంగా ఇసుక ఇచ్చేస్తామని చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచార సమయంలో చాలా ఘనంగా ప్రకటించారు. ఉచిత ఇసుక విక్రయాలు అనే ప్రహసనప్రాయమైన నాటకాన్ని లాంఛనంగా ప్రారంభించారు కూడా. మంగళవారం నుంచి రెగ్యులర్ ఉచిత విక్రయాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం నిల్వ పాయింట్లో ఉన్న ఇసుక మొత్తం విక్రయాలు పూర్తయ్యేలోగా కొత్త ఇసుక విధానాన్ని కూడా చంద్రబాబు ప్రభుత్వం రూపొందిస్తోంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాలలో తెచ్చిన ఇసుక విధానాలను ఈ సర్కార్ రద్దు చేసింది. కానీ ఉచిత ఇసుక అనే ముసుగులో ఏదో మాయామర్మం దోబూచులాట ఉందని అనుమానిస్తున్నారు. ఉచితమంటూనే ప్రకటిస్తున్న ధరలు అనూహ్యంగా ఉంటున్నాయని వారు నివ్వెరపోతున్నారు. ప్రజలకు ఉచితంగా ఇసుక ఇవ్వడం అనే ప్రయత్నం మంచిదే. ఇసుక తవ్వకానికి అయ్యే ఖర్చులు, సీవరేజీ ఛార్జీలు, నిర్వహణ ఖర్చులు మాత్రమే వసూలు చేయాలనేది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోని విధానం. టన్ను ఇసుక తవ్వకానికి ఇదివరకు ముప్పై రూపాయల వంతున కాంట్రాక్టర్లకు చెల్లించేవారు. అలాగే టన్ను ఇసుకకు సీవరేజీ ఛార్జీల కింద ఎనభై ఎనిమిది రూపాయలు, నిర్వహణ ఖర్చుల కింద మరో ఇరవై రూపాయలు తీసుకోవాలని నిర్ణయించారు. ఈ మాత్రం ఛార్జీలు వసూలు చేయడాన్ని కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ లెక్కన ఒక ట్రాక్టర్లో ఐదు టన్నుల వరకు ఇసుక పడుతుందని అనుకుంటే ఏడు వందల నుండి ఎనిమిది వందల రూపాయల ధరకే ఇసుక ట్రాక్టర్ దొరకాలి. కానీ ఇప్పుడు కూడా ట్రాక్టర్ ఇసుక ధర వేలల్లో ఎందుకు పలుకుతుందో అర్థం కాని సంగతి. ఇసుక ధరలను ఎక్కడికక్కడ నిర్ణయించే అధికారాన్ని జిల్లా స్థాయి కమిటీలకు కట్టబెడుతున్నారు. ఈ కమిటీలు స్థానిక కారణాల ముసుగులో రకరకాల నిబంధనలను రూపొందించి మళ్లీ ప్రజల నడ్డి విరిచే ధరలను నిర్ణయించే ప్రమాదం ఉందని ప్రజలు అనుమానిస్తున్నారు. ఇసుక తవ్వకాల ధరలు ఒక్కో చోట ఒక్కో రకంగా ఉంటాయి కనుక ప్రజలపైన అధిక భారం మోపే ప్రమాదం ఉందని భయపడుతున్నారు. కొత్తగా ప్రారంభించిన ఉచిత ఇసుక వ్యాపారంలో కొన్ని చోట్ల ఒక ట్రాక్టర్ నాలుగు వేల వరకు ధర పలికే పరిణామాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం కొత్త ఇసుక విధానంలో అన్ని విషయాలను సమగ్రంగా పేర్కొన్న తర్వాత కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తోందా చేటు చేస్తోందా అర్థం కాదని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇసుక వ్యాపారం పేరుతో దోచేశారని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిందించిన సంగతి అందరికీ తెలుసు. అలాంటప్పుడు జగన్ రాకముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ ధరకు ఇసుక దొరికేదో ఇప్పుడు కూడా అదే ధరకు దొరికే విధంగా ఇసుక విధానాన్ని రూపొందిస్తే తప్ప చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుందని నమ్మలేము అని ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు.